స్వర్ణాంధ్ర.
అన్న గారికి, పొదుపు లక్ష్మి గ్రూప్ సభ్యులకు, మన సచివాలయం సిబ్బందికి, హెడ్ మాస్టర్ సార్కు, పీఈటీ సార్ బాబు సార్కు, మిగతా అందరికీ ధన్యవాదములు. ఈరోజు పరిశ పరిసరాల పరిశుభ్రత గురించి యాక్చువల్గా శనివారం మూడో శనివారం జరగాల్సింది. ఆ రోజు ఏదో ప్రోగ్రామ్ ఉండడం వల్ల క్యాన్సిల్ చేసి ఈ నాలుగో శనివారం పెట్టినారు. అదే మా ఏం లేదు, మన పరిసరాలు పరిశుభ్రంగా పెట్టుకోవాలా. పదిహేను రోజులకు ఒకసారి క్లీనింగ్ అంటే వాటర్ ట్యాంక్ క్లీనింగ్ చేసుకొని క్లోరినేషన్ అంటే వాటర్ చెకింగ్ చేసుకోవాలా. మీరు అదే ఇంటికాడ అంతా పరిశుభ్రంగా పెట్టుకునేటట్టు చూడండి.
గ్రామంలో నిర్వహిస్తున్నారు. సర్పంచ్ గారికి, అలాగే సెక్రటరీ గారికి, తర్వాత ఇతర పెద్దలకు, హెడ్ మాస్టర్ గారికి, ఉపాధ్యాయులకు, గ్రామ పెద్దలకు అందరికీ నా నమస్కారాలు. ఎందుకంటే గ్రామంలో చక్కగా పరిశుభ్రంగా ఉండాలనే ఉద్దేశంతో ఈ ప్రోగ్రాం చేయడం జరిగింది. ప్రతి ఒక్కరూ చెత్తను ఎక్కడంటే అక్కడ వేయకోకుండా మున్సిపాలిటీ యొక్క మన సర్పంచ్ వాళ్ళ యొక్క ట్రాక్టర్స్లో కానీ, సర్పంచ్ వాళ్ళ యొక్క వెహికల్స్లో కానీ ఆ చెత్తను వేయాలి. అలాగే మన చుట్టూ మురికి నీరు లేకోకుండా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ఎందుకంటే దోమలు పగిలితే ఎక్కువ రోగాలు వస్తాయి కాబట్టి కాబట్టి పరిశుభ్రంగా ఉంచుకోవాలి. అలాగే ప్లాస్టిక్ చాలా వీలైనంత వరకు వాడకుండా చూసుకోవాలి. స్టీల్ని ఎక్కువ వాడాలి, స్టీల్ గ్లాసులు వాడాలి. ప్లాస్టిక్ గ్లాసులు కానీ, ప్లాస్టిక్ ఇతర ఇతర వస్తువులు కానీ ప్లాస్టిక్ వాడకుండా ప్రతి ఒక్కరూ చాలా జాగ్రత్త తీసుకోవాలని మనస్ఫూర్తిగా అందరినీ కోరుతున్నాము.
నేను నా పరిసరాల శుభ్రత కొంత సమయం నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు పరిశుభ్రత గురించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి వారికి కూడా వర్షాకాలంలో కలిగే అనారోగ్య సమస్యలు తగు జాగ్రత్తలపై నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
ప్రొద్దుటూరు మండల్ కొత్తపల్లి గ్రామ పంచాయతీలో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్రకు సంబంధించినటువంటి ప్రోగ్రాం జరుపుతున్నాం. ఈ ప్రోగ్రాంకు మన S S C V C Z P high school నుంచి చిన్నారులు, అలాగే హెడ్ మాస్టరు, తర్వాత బాబు గారు, డ్రిల్ మాస్టరు సురేష్ గారు, ఇక్కడికి వచ్చేసినటువంటి చిన్నారులు, అలాగే ఊరి పెద్దలు, మన సెక్రటరీ గారు, తరువాత మన సచివాలయ సిబ్బందికి అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర గురించి చాలా రోజుల నుండి మనము చేస్తూనే ఉన్నాము. మనకు చేతనైనంత వరకు మన పంచాయతీలో పని చేస్తూనే ఉన్నాము. అలాగే దీని ఉద్దేశం ఏమంటే ఇంటి చుట్టూ పరిసరాల శుభ్రంగా ఉంచుకోవాలి, ప్లాస్టిక్ను ప్లాస్టిక్ రహితంగా మనం చేసుకోవాలా. ఎక్కడే కానీ ప్లాస్టిక్ లేకుండా స్టీల్ గ్లాసులు అయితేనేమి, పేపర్ గ్లాసులు అయితేనేమి వాడాలనేది ఒక మన ఉద్దేశం, ప్రధాన ఉద్దేశము. అలాగే మురుగునీటి కాలువల్లో చెత్త వేయకోకుండా ఎవరింటి దగ్గర వాళ్ళు పరిశుభ్రంగా చేసుకోవాలి. అలాగా మన పంచాయతీలో రోజు కాలువలు తీయడం కానీ, ఏవైనా సమస్యలు ఉంటే చేయడం కానీ ఉంటాయి, చేస్తానుంటాం. కాకుండా కాకపోతే ఇంటి చుట్టూ ఇంటి వారు కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలని చెప్పి మేము ఒక సర్పంచ్గా ఇక్కడ ఉన్నటువంటి ఖాదరాబాద్ గ్రామాన్ని కాదు, కొత్తపల్లి పంచాయతీలో ఉన్న వాళ్ళందరినీ కూడా మేము కోరుకుంటున్నాము. అలాగే ఈరోజు ఈ యొక్క స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర గురించి ఒక ప్రతిజ్ఞ చేస్తున్నాం.
నాగేంద్ర ఏదో నెంబర్ ఉందా టెన్ టీవీ నాగేంద్ర ఏదో నెంబర్ ఉందా?
ఆ ప్రతిజ్ఞ ప్రతి ఒక్కరము చేయాలని చెప్పి చిన్నారులను నేను కోరుకుంటున్నాను.